మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం, welcome to iDream మన సంస్కృతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. అయితే ప్రస్తుతం నేనున్నాను బెహలూఖాన్ గూడలో ఉన్న ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గర. అదేంటండి బెహలూఖాన్ గూడ ఎక్కడుంది అనుకుంటున్నారేమో, అదేనండి మనందరము పిలుచుకుంటాము బల్కంపేట రేణుకా ఎల్లమ్మ అని చెప్పి. ఆ అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే నేను వచ్చేసాను. పదండి నాతో పాటు ఆలయం లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని మరిన్ని అమ్మవారికి సంబంధించిన విశేషాలు, ఆలయానికి సంబంధించిన విశేషాలు మాట్లాడుకుందాం.
सहस्रचन्द्रनिक्तकातिकान्तचन्द्रिकाचयै दिशोऽभिपूरयद्विदूरयद्दुराग्रहं कले कृतामलामलाकलेवरं वरं भजामहे महेशमानसाश्रयन्वहो महो महोदयं महेशमानसाश्रयन्वहो महो महोदयम्।
బ్రహ్మస్వరూపం రౌద్రవీక్షణం శూలిని మాలిని కాపాలిని దుష్టుల శిక్షించే భద్రకాళి పాపుల పరమాచే పరాశక్తి భవానీ అంబికే చాముండే భగవతి ధ్యాయామి చండికే భగవతి ధ్యాయామి చండికే.
అయితే మనం ఇంతకు ముందర మాట్లాడుకున్నట్టుగానే బల్కంపేట ఎల్లమ్మ ఆలయం సుమారు ఏడు వందల సంవత్సరాల విశిష్టత కలిగిన ఆలయం. ముందుగా ఎల్లమ్మ అమ్మవారిని ఒక బావిలో గుర్తించడం జరిగింది. అది జరిగి ఏడు వందల సంవత్సరాలు అవుతుంది. అయితే ఇప్పుడు ఉన్న ఈ ప్రాంతం బల్కంపేట ప్రాంతం అంతా కూడా అప్పట్లో బెహలూఖాన్ గూడ అని చెప్పి పిలుచుకునేవారు. ఈ బెహలూఖాన్ గూడ ఈ ప్రాంతాన్ని ఆ మామూలుగా అంటే ఆ ఈ ప్రాంతంలో ఉన్న ఒక వ్యక్తి తన వ్యవసాయ పొలంలో ఒక బావి తవ్వుతుండగా అతనికి అమ్మవారి ప్రతిరూపంతో కూడి ఉన్నటువంటి ఒక బండరాయి అనేది అతనికి కనిపించడం జరిగింది. అయితే అతను ఆ రాయిని కాస్త ఆ బావి నుంచి బయటికి తీసుకురావడానికి, ఒడ్డుకు తీసుకురావడానికి ప్రయత్నించగా అది ఏ మాత్రము కూడా కదలకుండా ఉండగా అతను పరిగెత్తుకుంటూ వెళ్ళి ఊళ్ళో ఉన్న ప్రజలందరినీ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. ఎంతమంది దాన్ని కదిలించాలని చూసినా, అమ్మవారి విగ్రహాన్ని కదిలించాలని చూసినా కూడా ఆ విగ్రహం కదలకపోవడంతో అనుకున్నారు అమ్మవారు ఇక్కడ నుంచే పూజలు అందుకోవాలని ఆమె యొక్క అభీష్టం అయి ఉండవచ్చు, మనం ఎవరం ఇక్కడ నుంచి అమ్మవారిని తీయటానికి అని చెప్పి గ్రామస్తులంతా అనుకొని శివసత్తులు ఈ విషయాన్ని తెలియజేయడంతో ఇంకా ఇక్కడే అంటే బావిలో అమ్మవారు బావి పైనుంచి ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకుంటూ అలా క్రమంగా అమ్మవారికి పూజలు అవన్నీ కూడా జరుగుతూ ఉండేవి. ఆ తర్వాత శివరాజ్ బహదూర్ అనే ఒక సంస్థానాధీశుడు ఆయన ఆ ఇదంతా కాదు అని చెప్పి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఇక్కడ అమ్మవారికి ఆలయం నిర్మించడం జరిగింది. ఆలయం నిర్మించిన తర్వాత ఇంకా తర్వాత రేణుకా ఎల్లమ్మగా అమ్మవారిని పిలుచుకునేవారు. రేణుకా ఎల్లమ్మ మహిమలు కొంత కొంత గ్రామ గ్రామాన వెళ్ళి ఒకరి ద్వారా ఒకరు చెప్పుకోవటం వల్ల ఆమె మహిమలు అనేది అందరికీ చుట్టుపక్కల గ్రామాల వారికి కూడా తెలియడం జరిగింది. దీనివల్ల మీ అందరికీ తెలిసిందే కదండి, ప్రతి ఒక్కరము కూడా ఎక్కడైనా అమ్మవారి మహిమాన్వితమైన అమ్మవారు ఉన్నారు అని అంటే ఖచ్చితంగా మనం ఎంత దూరమైనా సరే వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటాము, మనకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకోవాలని చూస్తుంటాం కదా. అదే విధంగా ఇక్కడ వాస్తవ్యులంతా కూడా వారితో పాటు ఇతర ఇతర గ్రామాల నుంచి కూడా రేణుకా ఎల్లమ్మ తల్లి బల్కంపేట అమ్మవారి దగ్గరికి జనాలు చాలా కోలాహలంగా రావటం అనేది మొదలైంది. ఈ విధంగా ఇక్కడ అమ్మవారికి పూజలు కొనసాగుతూ ఉన్నాయి, పూజలు అందుకుంటూ ఉంటుంది అమ్మవారు. ఇంతకు ముందర ఒక చిన్న ఆలయంగా ఉన్న ఈ బల్కంపేట ఎల్లమ్మ ఆలయం ఇప్పుడు గనక మనం చూస్తే చాలా పెద్ద ఆలయం నిర్మించబడింది. ప్రత్యేకించి ఈ ఆలయంలో అమ్మవారికి ఎక్కువగా ఆదివారం, మంగళవారం, గురువారం రోజుల్లో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. విశేషమైన పూజలు కూడా కొనసాగుతూ ఉంటాయి. ప్రత్యేకించి ఆషాఢ మాసం ప్రారంభం అయింది అనగానే బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆలయంలో మూడు రోజుల పాటు ఒక ఉత్సవంలా కూడా, ఊరేగింపులాగా కూడా, రథోత్సవం అని చెప్పి, కళ్యాణము అని చెప్పి, ఈ బోనాలు, ఘటం, రంగం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి విశేషంగా. అయితే ఈ మూడు రోజుల ఈ ఉత్సవాలు జరిగే సమయంలో సుమారు ఐదు లక్షల పైచిలుకు భక్తులు ఇక్కడికి వస్తుంటారని చెప్పి చెబుతూ ఉంటారు. మామూలుగా మనం అంటే సాధారణంగా భక్తితో మనం భగవంతులని ఆరాధిస్తూ ఉంటాము, కోరికలతో ఆరాధిస్తూ ఉంటాము. ఎటువంటి కోరికైనా కూడా స్వయంభుగా వెలిసిన రేణుకా ఎల్లమ్మ తల్లి కావున మనందరి కోరికలు కూడా నెరవేరుస్తుంది అని చెప్పి ఆ అమ్మ అనుగ్రహం అందరిపైన ఉంటుందని చెప్పి భక్తుల నమ్మకం. ఇదండి ఇక్కడి బల్కంపేట అమ్మవారి విశిష్టత.
విశాలశైలకందరాంతరాలవాసశాలిని త్రిలోకపాలిని కపాలిని మనోరమామిమాముమాముపాసితాం సురైరుపాస్మహే మహేశ్వరీం పరాం గణేశ్వర ప్రసూనగేశ్వరస్య నందినీం పరాం గణేశ్వర ప్రసూనగేశ్వరస్య నందినీం.
బ్రహ్మస్వరూపం రౌద్రవీక్షణం శూలిని మాలిని కపాలిని దుష్టుల శిక్షించే భద్రకాళి పాపుల పరమాచే పరాశక్తి భవానీ అంబికే చాముండే భగవతి ధ్యాయామి చండికే భగవతి ధ్యాయామి చండికే.
నమస్తే అండి శ్యామల గారు, మామూలుగా బోనాల విశిష్టత గురించి అందరూ చెప్తుంటారు, కానీ మీ మాటల్లో వింటే అది ఇంకా బాగుంటుంది.
నమస్తే అండి.
ఒకసారి గురించి
చాలా సంతోషం అండి. ప్రతి ఏటా బోనాలు సమర్పిస్తాం, ఎవరికి వాళ్ళుగా వచ్చేవాళ్ళం. ఈ సంవత్సరం బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవానికి సామూహికంగా అందరం కలిసి కలిసికట్టుగా అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రథ ఇలా కొనసాగుతుంది, ఆ ఇది ఇలాగే కొనసాగాలి. ఎందుకంటే మేము ఇక్కడ శాశ్వతం కాకపోవచ్చు, కానీ మా శిష్యులు వాళ్ళ వాళ్ళ శిష్యుల శిష్యులు కూడా ఇలా ఇలా వారసత్వంగా, మాకు వారసత్వం ఉండదు మామూలుగా. మా వారసత్వం అంటేనే పిల్లలుగా శిష్యులనే పిల్ల గురు శిష్యు పరంపర మా దాంట్లో కొనసాగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం అందరం సామూహికంగా బోనాలు సమర్పించడం చాలా ఆనందకరంగా ఉంది. దానికి ప్రత్యేకంగా నోడల్ ఆఫీసర్ గారు అన్నపూర్ణ గారు ఎంతో వ్యయ ప్రయాసాలతో అందరినీ సామూహికంగా ఒక్క దాటి మీద తీసుకురావాలని ఆవిడ ప్రయత్నం ప్రశంసనీయం. ఎందుకంటే ఎప్పుడు కూడా కని విని ఎరుగని రీతిలో మేము మమ్మల్ని అందరినీ ఒక్క దాటిలో చూసుండరు మీరు. అందరం ఒకే వేదిక మీద ఉన్నాం, ఒకే ప్లేస్లో ఉన్నాము. చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇలా ఏర్పాట్లు చేసినందుకు, ఒక స్పెషల్ ఆఫీసర్ని కేటాయించినందుకు ముందుగా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి, కొండా సురేఖ గారికి, అలాగే సిటీ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి, అందరికీ కూడా, అలాగే లోకల్ మంత్రి సారీ లోకల్ ఎమ్మెల్యే గారు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారికి కానీ, ఇంకా కూడా ముఖ్యంగా ఇవన్నిట్లో కూడా మెయిన్ పాత్ర పోషించింది ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ గారు. ఆవిడ చిత్తశుద్ధితో జోగినీలకు ఏం కావాలి, శివశక్తులకు ఏం కావాలి అని ఒక నాలుగు మీటింగ్లకు మమ్మల్ని పిలిపించి మీకు ఏం చేస్తే బాగుంటుంది, మీరు మాకు చెప్పండి, మీ సలహాలు ఇవ్వండి అని చెప్పి మమ్మల్ని పిలిపించడం, ఈరోజు వాళ్ళని బాగా చూసుకోండి అని చెప్పి మాకు ఆచారాలు, పసుబొట్లు, పసుపు కుంకుమలతో గౌరవాన్ని ఇచ్చారు. దీనికి మాత్రం చాలా కృతజ్ఞతతో ఉంటాము. ప్రభుత్వం ఇలాగే వాళ్ళు ఎప్పుడు మాట నిలబెట్టుకోవాలంటే మా కమిటీ వే వేస్తానన్నారు. ఆ కమిటీ వేసి తొందరలో మా అందరినీ ఒక దాటి మీద అందరికీ ఒక్కొక్క పాత్రలో ఇస్తే చాలా బాగుంటది. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇలాగే కొనసాగుతుంది. Thank you.
బ్రహ్మస్వరూపం రౌద్రవీక్షణం శూలిని మాలిని కపాలిని దుష్టుల శిక్షించే భద్రకాళి పాపుల పరమాచే పరాశక్తి భవానీ అంబికే చాముండే భగవతి ధ్యాయామి చండికే భగవతి ధ్యాయామి చండికే.
నిజంగా ఆ అమ్మవారిని చూస్తుంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా అన్నట్టుగా అనిపించిందండి నాకైతే. నాకు తెలిసి మీ అందరికీ కూడా అలాగే అనిపించుంటుంది. నిజంగా అమ్మవారు ఎంత అద్భుతంగా, ఎంత సుందరంగా ఉన్నారో, అయితే అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో ఇక్కడ మహిమ కూడా అంతే విధంగా ఉంటుందండి. అసలు నిజంగా అంటే ఎటువంటి కోరిక ఉన్నా, ఎటువంటి మనము కోరికతో వచ్చినా కూడా ప్రతి ఒక్క కోరిక అమ్మవారిని ఒక్కసారి దర్శించుకొని అమ్మవారి దగ్గర మనం చెప్పుకుంటే గనక ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి ఇక్కడ భక్తులు కూడా నమ్ముతున్నారు. కాబట్టే మీరు చూస్తున్నట్టయితే ఇంత మంది ఆ, సుమారుగా కొన్ని వందల వేల మంది తరలి వస్తున్నారు. ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ మీ ముందుంటాను. నమస్తే.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.